నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను. మీరు బాగున్నారనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడైతే ఈరోజు ఒక చిన్న రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. కృషితో నాస్తి దుర్భిక్షం అనే మాటకి అర్థం రేపు ఒక మోటివేషనల్ స్టోరీతో మీ ముందుకు వస్తానండి. ఇప్పుడైతే మా కళ్యాణి ఊరు వెళ్తుందండి ఆంధ్రాకి. అంటే వాళ్ళకి లీవులు వచ్చాయి, మధ్య మధ్యలో లీవులు వచ్చాయి. అందుకని వాళ్ళ టీమ్ లీడరు చెప్పారండి, ఇంట్లోంచి అయినా చేయొచ్చని. ఇక నిన్న అమ్మా నాన్న చాటు బిడ్డ కదండి, అందుకని ఊరెళ్ళి అక్కడ చేసుకుంటాను వర్క్ అని వెళ్ళిందండి. ఒక వారం 10 రోజులు అక్కడే ఉండి వస్తుంది. తను పోతుంటే నాకు కొంచెం మనసుకి ఏదో అనిపిస్తుంటుందండి. ఎవరికైనా అట్టే ఉంటుందా? మీకు కూడా ఉంటుందా అట్లాగే? మన ఇంట్లో మన పిల్లలు కానీ, మన ఇంట్లో ఉన్న నాకు మేనకోడలనే కానీ నాకు బిడ్డలతోటి సమానమేనండి పిల్లలు. అట్లాగే ఇప్పుడు తను ఊరికి వెళ్తుంటే నాకు కొంచెం ఏదోగా మనసు కష్టంగా అనిపించింది. సరే, ఆ కష్టాన్ని మర్చిపోవడానికి ఒక చిన్న రెసిపీ చేసుకుందాము, పనిలో పడిపోతే మర్చిపోతాం కదా అనుకుంటూ వచ్చేసానండి. ఇక ఆలు ఫ్రై చేస్తాను. ఇప్పుడైతే పప్పు ఉంది, రసం ఉంది, అందులోకి ఆలు ఫ్రై చేస్తాను. ఆలు ఫ్రై ఈజీగా స్టూడెంట్స్కి, బ్యాచిలర్స్కి, తర్వాత కొత్తగా వంటలు నేర్చుకునే పిల్లలకి అందరికీ ఈజీగా చేసుకోవచ్చు. అప్పటికప్పుడే చేసుకొని తినేదానికి కూడా ఈజీగా ఉంటుంది. 10 మినిట్స్లో అండి. ఆటో వచ్చేసింది. మా కళ్యాణి అయితే ఎక్కేసింది. బస్ స్టాప్కి వెళ్ళి అక్కడ బస్ ఎక్కేస్తుందండి. ఇకైతే ఇంకా తను బయలుదేరిన తర్వాత నేను వచ్చేసి వంట చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మీకు ఈజీ రెసిపీ చూపిస్తానండి. బాయ్ బాయ్ చెప్పేసి బయలుదేరిందండి. ఇప్పుడైతే నేను వంటలోకి వచ్చేస్తాను. ఒక 7-8 ఎండుమిరపకాయలు తీసుకోండి. ఇది పెద్దగా కారం లేవండి ఇవి, కాబట్టి అవి వేస్తున్నాను. దాంట్లో కాస్త ఉప్పు కూడా వేసేసి మిక్సీ పట్టుకొని, అంటే చిల్లీ ఫ్లేక్స్ లాగా అట్లా బరగ్గా పట్టేసుకుంటే ఇప్పుడు అది అయింది కదండి. దాంట్లో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మిక్సీ పట్టి పెట్టేసుకున్నాం. పొటాటో వెల్లుల్లి కారం అంటే ఫ్రై లాగా అండి. ఇది చపాతీలోకి, అన్నంలోకి, తర్వాత పూరీలు, పుల్కాలు, ఇట్లా ప్రతి దాంట్లో పనికొస్తుందండి. అందుకని మీకు అది అన్నంలో కూడా కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి. అందుకని నేను ఇది చూపిస్తున్నాను. ఇది 2 ఆలు తీసుకున్నానండి, ఎక్కువ కాదు, ఒక పూటకే కదా, అందుకని 2 ఆలు తీసుకున్నాను. మీరు కావాలంటే ఎక్కువ చేసుకోండి. దాన్ని ఇక ఎక్కువ ఆలు చేసుకుంటే దానికి తగ్గట్టే మిరప్పొడి కూడా మీరు చేసుకోండి. ఈజీ అండి, ఏం లేదు. దాంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ కూడాను ఒక 4 ఉంటాయండి. జీరా, గార్లిక్, మిరపకాయలు, ఆయిల్, అంతేనండి, ఇంకేం లేదు. కానీ టేస్ట్ అయితే మటుకు సూపర్ అండి. అందుకని నేను చెప్తున్నాను. నేనైతే ఇలాంటివన్నీ చేసేది పిల్లల కోసమే చెప్తున్నాను ముఖ్యంగా. ఎందుకంటే ఇప్పుడంతా ఇవాళ రేపు రోజుల్లో పిల్లలు హాస్టల్లో రూముల్లో ఉండి వంట చేసుకుంటున్నారు. పీజీల్లో బాగలేదని చెప్పని కొంతమంది రూముల్లో కూడా ఉండి వంటలు చేసుకొని తినేవాళ్ళు కాబట్టి వాళ్ళు వెంటనే తొందర తొందరగా చేసుకొని తినేదానికి బాగుంటుందని చేసి చూపిస్తుంటానండి. అందుకని నేను ఇప్పుడైతే 3 స్పూన్లు బాండలు పెట్టి పొయ్యి మీద 3 స్పూన్లు ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ వేడెక్కాక జీరా కొంచెం వేసాను, ఒక అర స్పూన్ వేసాను. ఇది టేస్ట్ కండి, అంటే జీరా రైస్ కూడా తింటున్నారు కదా ఈ మధ్యకాలంలో, అట్లాగే జీరా వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి కూరకి. అట్లాగే ఆరోగ్యరీత్యా డైజెషన్ కూడా చాలా మంచిదండి జీరా. అందుకని ఈ రెండైతే చాలా మంచిదండి ఆరోగ్యానికి. తర్వాత ఇవి కొంచెం వేగాక కరివేపాకు వేస్తానండి. ఈ కరివేపాకు నేను ఎప్పుడు నలిపేస్తాను, ఎందుకంటే ఆ కరివేపాకు నలిపేసినందువల్ల ఏరి పక్కన పెట్టరు పిల్లలు. అందువల్ల నాకు అది అట్లా మొదటి నుంచి అలవాటు అయిపోయిందండి. ఏమో నేను కూడా అట్లాగే తినేస్తానండి, ఏరేసేది అలవాటు లేదు నాకు. అందుకే కావాలి నా హెయిర్ నల్లగా ఉంటాయి అని నేను అనుకుంటుంటాను. కరివేపాకు తింటే హెయిర్ నల్లగా ఉంటాయని అంటారు కదండి పెద్దలు. నాకు తెలియకుండానే నేను ఫస్ట్ నుంచి కరివేపాకు తినేదాన్ని. కరివేపాకు పొడి, పచ్చడి ఇట్లాంటివన్నీ నాకు చాలా ఇష్టము, అట్లాగే తినేదాన్ని. అందువల్లే నల్లగా ఉన్నాయేమో అని నేను అనుకుంటాను. కానీ మా అమ్మమ్మకు కూడా చనిపోయేదాకా నల్లగానే ఉన్నాయండి. అందుకని అట్లా కూడా ఉండొచ్చండి, మన పూర్వీకుల్లాగే మనం కూడా కొన్ని కొన్ని ఉంటాయి కదండి. అట్లాగే ఇప్పుడైతే కాస్త టేస్ట్కి సాల్ట్ వేసాను. మిరపొడిలో కూడా మనం వేసున్నాం కదా సాల్ట్, అందుకని తగ్గించుకొని వేసుకోవాలి. ఇప్పుడైతే పసుపు కూడా ఒక చిటికెడు పసుపు వేసుకుంటాను, అంతేనండి. ఇంకా యాంటీబయాటిక్ కదా, ఇవన్నీ మన ఆరోగ్యానికి మంచిదే కదా, అందుకని నేను వేస్తున్నాను. తర్వాత ఈ కారం లేకుండా ఇట్లాగే కనుకైతే పసిబిడ్డలకు కూడా పెట్టచ్చండి. ఆ గార్లిక్ స్మెల్ తోటే పిల్లలు తింటారు. గీ వేసి వాళ్ళకి అన్నం పెట్టచ్చు. ఇప్పుడైతే నేను నేర్పించేదంతా స్టూడెంట్స్కి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అని చెప్పాను కదండి, పీజీల్లో వాటిల్లో ఉండే వాళ్ళకని. అందుకని ఈజీగా చేస్తున్నాను. ఇలాంటి ఈజీ రెసిపీస్ ఏమన్నా కావాలంటే మీరు నాకు కామెంట్ పెట్టండి, తప్పక నేను చేసి మీకు చూపిస్తాను. తర్వాత ఇప్పుడు మనం వెల్లుల్లి కారం చేసి పెట్టుకున్నాం కదండి, ఆ వెల్లుల్లి కారం వేసేసి కలిపేసుకుంటే ఇక ఇది పూరి, చపాతీ, రోటీ వాటిల్లోనే కాదండి, అన్నంలో కూడాను ఒక డ్రాప్ నెయ్యి వేసుకొని ఒకసారి కలుపుకొని తిని చూడండి. తప్పక నాకు మీరు కామెంట్ పెట్టాలని మీకే ఆలోచన వస్తుంది. అందుకని నేను ఇప్పుడైతే ఖచ్చితంగా అన్నంలో తిని ట్రై చేసి నాకు ఒక కామెంట్ పెట్టండి బాగుందో లేదో అనేది. ఇట్లాగే మీకు ఏమేమి కావాలో చిన్న చిన్న వంటలు అంటే ఈజీగా చేసుకునే వంటలు కావాలంటే నాకు పెట్టండి. కష్టం అయినా మీరు అడిగితే నేను చేసి ఖచ్చితంగా పెట్టాలనే అనుకుంటున్నాను.
నేను ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిందే మీతో కలవాలని. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి.